సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ గుర్తింపు ఎన్నికల ప్రచారం డిసెంబర్ 4, 5, 6 తేదీలో జరుగు సికింద్రాబాద్ డివిజన్, ఘట్కేసర్, మేడ్చల్ జిల్లా సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ ఎన్నికల ప్రచారానికి ముఖ్య అతిథిగా డివిజనల్ ప్రెసిడెంట్ కాజాబాబా ఘట్కేసర్ డివిజన్ బ్రాంచ్కి విచ్చేసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైల్వేలో పెండింగ్లో ఉన్న 8వ వేతన కమిషన్ వెంటనే అమలు చేయాలని, రైల్వేలో ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేసి కార్మికులకు అధిక భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేశారు. సేఫీ కేటగిరీలో పనిచేస్తున్న అన్ని డిపార్ట్మెంట్కు రిస్క్ అలవెన్స్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో branch secretary Bollepalla Srinivas, treasurer A Praveen Kumar, vice chairman Y Venkateswarlu, assistant secretary B Harikrishna, Annapurna Srinivas, youth కన్వీనర్లు హనుమాన్ కుమార్, ఎం వేణు పాల్గొన్నారు.
డిసెంబర్ నెలలో 4, 5, 6 తేదీల్లో జరుగుతున్నటువంటి ఎన్నికలకు మన జెండా గుర్తుకు అత్యధిక ఓటేసి గెలిపించాలని మన బ్రాంచ్కి విచ్చేసినటువంటి కాజాబాబా సార్ గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాం. వర్కర్స్ యూనిట్ జిందాబాద్, జెండా గుర్తుకే, జెండా గుర్తుకే. గట్టిగా
ఫోటో కొట్టుకో జీరో.
రైట్, ఓకేనా? క్యాబ్ తీసుకున్నావు. ఈ సన్మానం చేస్తున్నామండి, నాకు డ్యూటీ రాలేకపోయినాను. జెండా గుర్తుకే, జెండా గుర్తుకే, జెండా గుర్తుకే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కామ్రేడ్
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
అటు తీసారా?
తీసిన సార్ది. జర రుద్దు సార్ దాన్ని. ఊసిపోతుందా?
విధంగా సిఎన్డబ్ల్యూకి రావాలా, ఎలక్ట్రికల్ రావాలా, మన దాంట్లో ఇంజనీరింగ్ ఆర్టిజన్కి రావాలా. మరి అది ఏదైతే ఉన్నదో మనం రైల్వే బోర్డ్ పిఎన్ఎంలో మనము దాన్ని సాధించుకున్నాము. బట్ ఇవాళ ఏమైందంటే తీసుకెళ్లి ఫైనాన్స్ మినిస్టర్గా పెట్టి అక్కడ పెండింగ్లో ఉంది. మరి మనకు ఏదైతే షూస్ ఇవ్వాలా, మరి ఆ షూ కూడా చాలా దారుణం అయిపోయింది. ప్రతి 6 మంత్స్కి ఒకసారి షూ రావాలా. మరి ఇవాళ వరకు కూడా 1.5 ఇయర్ అయింది షూ ఇస్తలేరు. మరి వాటర్ can ఇవ్వాలా మనకు ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి, ఆ వాటర్ can ఇస్తలేరు. అదేవిధంగా మనకు రెయిన్ కోట్స్ రావాలా, ఆ రెయిన్ కోట్ ఇస్తలేరు. మరి వింటర్ కూడా వచ్చేసి మనకి వింటర్ జాకెట్లు ఇవ్వాలా. మరి ఇటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఈ సమస్యల పైన మనము ఎప్పటికప్పుడు మనం రిప్రజెంటేషన్ చేస్తూనే ఉన్నాము.
ఇందరా మరి కామ్రేడ్, ఇవన్నీ సాధించుకోవాలంటే మనము మీరు దయచేసి ఒకటే యూనియన్ కనుక మనం గెలిపించుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మన డిమాండ్స్ మనం సాధించుకోవచ్చు. మరి రెండు యూనియన్లు ఉండడం వల్ల ఏమవుతుందని చెప్పి మీ అందరికీ ఒక విషయం చెప్పాలా, తెలుసు అనుకుంటా మీ అందరికీ. మన జేఈ డీసెంట్రలైజేషన్ విషయంలో ఏమైంది తెలుసుగా మీ అందరికీ. మరి ఏదైతే మనకు 2800 జీపే ఉందో గ్రేడ్ పే టెక్నీషియన్ 1 అని చెప్పి, మరి వాళ్ళకి డీసెంట్రలైజేషన్ జేఈ విషయంలో చాలా అన్యాయం జరిగిందని చెప్పి మన రవీంద్ర సార్ ఏం చేశారంటే దాన్ని
మరి రేపు దేశవ్యాప్తంగా జరిగే మరి మన గుర్తింపు సంఘాల ఎన్నికలలో భాగంగా మరి వాళ్ళ డిసెంబర్ 4, 5, 6 జరగబోయే ఎలక్షన్స్లో మరి south central railway Mazdoor union Secunderabad division తరఫున మరి మీరు అందరూ కార్మికులందరూ ఓటేసి గెలిపించని చెప్పి కోరుకుంటున్నాను.
మెరుస్తున్నాయి.
మరి ఈ ఎలక్షన్స్లో మరి ఓటు వేయాలి అని అడగడానికి మరి మేము మీ ముందుకు వస్తున్నాము. మరి దాంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే మరి మా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మనము తీర్చుకోవాలి అంటే తప్పనిసరిగా మన ఎర్ర జెండాని మనం గెలిపించుకోవాలి. ముఖ్యంగా సమస్యలు ఏంటంటే మనకు ఏదైతే మనకు పే కమిషన్ రావాలో 8వ పే కమిషన్ వేతనం ఇప్పటిదాకా దానిపైన ఎటువంటి స్పందన లేదు గవర్నమెంట్ నుంచి. అదేవిధంగా మరి మా ఇంజనీరింగ్ కార్మికులకి డబల్ పెట్రోల్ మెన్ అని చెప్పి, ప్లస్ రిస్క్ ఎలివెన్స్ అని చెప్పి ఇటువంటి చాలా సమస్యల పైన మనము పోరాడుతున్నాము. బట్ ఇప్పటిదాకా కూడా గవర్నమెంట్ ఎటువంటి స్పందన లేదు. మరి ఇది ఒక మంచి ఒక అవకాశం వచ్చింది. మరి మనకు ఎట్టి పరిస్థితుల్లో మనము ఏంటంటే ఈ గుర్తింపు సంఘాల ఎన్నికలలో మనం కనుక ఒకటే యూనియన్ కనుక మనం గెలిపించుకుంటే ఏదైతే మనకు ఉన్న రైట్స్ ఉన్నాయో, మన హక్కులు ఉన్నాయో ఆ హక్కులని మనం తప్పనిసరిగా మనం సాధించుకోవచ్చు. మనకు చాలా సమస్యలు మన పైన ఉన్నది. మన పని భారం అయితే ఏంది, మనకు రావాల్సిన కన్వెన్షన్స్ అయితే ఏంది, మనకు చాలా ఇష్యూస్ పైన మనము ఎప్పటికప్పుడు మనము అధిష్టానంతో మనం అడుగుతూనే ఉన్నాము. బట్ ఏదేమైనా సరే ఈ గవర్నమెంట్ ఎట్లా ఆలోచిస్తుందంటే గుర్తింపు సంఘాలు లేకుండానే చేద్దామని చెప్పి దాదాపుగా 5 సంవత్సరాల నుంచి జరగాల్సిన ఎన్నికలను కూడా జరగకుండా ఆపి మరి ఇవాళ మరి మన ముందుకి కేవలం 30% ఓటింగ్ అని చెప్పి పర్సెంటేజ్ తీసుకురావడం జరిగింది. ఏదేమైనా సరే మనము ఎట్టి పరిస్థితుల్లో సింగిల్ యూనియన్ గెలిపించుకొని ఏదైతే మన హక్కులు ఉన్నాయో ఆ హక్కులన్నింటినీ మనము పోరాడి మనం సాధించుకోవాలి. కాబట్టి అందరూ మన ఏదైతే రైల్వే ఉద్యోగస్తులు ఉన్నారో అందరూ కూడా తప్పనిసరిగా ఒకటే యూనియన్ని ఎర్ర జెండాని వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశానికి ధన్యవాదాలు కామ్రేడ్స్.